Welcome to the Tollytube.
మనిషి జీవితం ఎప్పుడో ఒకప్పుడు ఆగిపోవలసిందే. bhagavad gita లోని శ్లోకంలాగా పుట్టినవాడు మరణించక తప్పదు అన్నట్లు పుట్టిన ప్రతివాడు ఎప్పుడో ఒకప్పుడు రాలిపోవాల్సిందే. భూమి మీద ప్రాణమున్న ప్రతి జీవికి జీవితకాలం అంటూ ఇచ్చాడు ఆ దేవుడు. అయితే అందులో కొందరు ముందు పోతే ఇంకొంతమంది తర్వాత పోతూ ఉంటారు. కొంతమంది ఎక్కువ కాలం అంటే 100 ఏళ్ళు గనక బ్రతికి ఉంటే అమ్మో వీళ్ళ ఆయుష్ చాలా గట్టిది, ఇంకా బతికే ఉన్నారు అంటూ ఉంటారు. 100 ఏళ్ళు పైగా ఉన్న వాళ్ళ గురించి విన్నాం కూడా, విని పైగా నోరెళ్లబెట్టాం. అయితే ఇక ఈరోజు నేను చెప్పబోయే వార్త వింటే మాత్రం అందరూ ఆశ్చర్యానికి గురవ్వాల్సిందే. 100 ఏళ్లకు పైగా బతుకున్న వాడనే ఆ అంటే మరి 179 ఏళ్ల వయసున్న వ్యక్తి గురించి ఎప్పుడైనా విన్నారా? అవునండి, మీరు వింటున్నది అక్షరాల నిజం. ఇప్పుడు నేను మాట్లాడబోయే వ్యక్తికి 179 ఏళ్లు. అతడు ఇంకా పూర్తి ఆరోగ్యంతో బ్రతికి ఉన్నాడు. అతడి పేరు maharsha. ఇతడు london లో ఉంటాడట. అయితే Guinness Book of World Record వాళ్ళు ఈయన వయసును చూసి నోరెళ్లబెట్టారు. ఈయనని ప్రపంచ రికార్డులోనే ఈయన పేరుని నమోదు చేశారు. అంతేకాదు, ఇతడు వయసులో ఉన్నప్పుడు ఇతన్ని పరీక్షించిన డాక్టర్లు చనిపోయారు, ఈయన మాత్రం చనిపోలేదు. Guinness Book of World Record సందర్భంగా ఆయన్ని పరీక్షించడానికి వచ్చిన డాక్టర్ల బృందం ఇచ్చిన రిపోర్ట్ని చూసి అందరూ నోరెళ్లబెట్టారట. ఇతడికి ఎలాంటి అలవాట్లు కానీ, అంతేకాదు ఎలాంటి దురలవాట్లు కూడా లేకపోవడం, ఇతడి గుండె పనితీరు కూడా చాలా బాగుందని, కొలెస్ట్రాల్ కానీ కొవ్వు వంటి కానీ ఇతడి గుండెలో లేదని చెప్పుకొచ్చారు. ఇక 179 ఏళ్ల వయసున్న ఈ maharsha 25 ఏళ్ల కింద వరకు ఉద్యోగం చేశాడట. ఇక వయసు పెరిగిపోవడంతో 25 ఏళ్ల నుంచి ఎటువంటి పని చేయకుండా ఇంట్లోనే ఉంటున్నాడు. నిజంగా ఇది వింటుంటే ఆశ్చర్యంగా ఉంది కదూ? అవునండి, 60 ఏళ్లకి 70 ఏళ్లకి మాట్లాడితే 40 ఏళ్లకే గుండెపోటుతో చనిపోతున్న వార్తలు చాలా వింటున్నాం. అలాంటిది 179 ఏళ్లు బతికుండడం అనేది మామూలు విషయం కాదు. ఇక ఈ మహర్షికి సంబంధించిన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద వైరల్గా మారింది. అంతేకాదు, 179 ఏళ్ల వయసున్న వ్యక్తిని చూడటానికి అందరూ తెగ ఉత్సాహపడుతున్నారట.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.